ఇది ఒక ఫారెస్ట్, ఫారెస్ట్ అడవి ఇది. చూడండి ఎలా ఉన్నాయో. మేము మా విలేజ్కి వచ్చి మెల్లమెల్లగా అలా చిన్న ఫారెస్ట్ ఉంటే అడవి, అందులోకి వచ్చామన్నమాట. చూడండి ఎలా ఉందో. ఎక్కడ ఇక్కడెక్కడ ఉంది మాకు?
మామిడికాయలు రాలిపోతా, కలికాయలు కలెక్కాయలు
ఇవన్నీ ఇది కలేకాయల చెట్టు, కలె కలె కలెక్కాయల చెట్టు ఇది. దీనికి సీజన్లో చెట్టు అంతా ఫుల్గా వచ్చేస్తాయి అన్నమాట.
సీజన్ అంటే జనవరి సీజను
జనవరి సీజన్లో వస్తాయి, జనవరిలో.
బాగా వస్తాయి.
ఇంకా ఇంకా ఏం చెట్లు ఇవన్నీ మాకు తెలియదే. అయినా ఏంది ఒక్కరికొకరు.
మందారాకు కాలు నొప్పులకి అంటే సెగ్గడ్డలు లేస్తలా అవి కడితే పగిలిపోద్ది సెగ్గడ్డ.
ఇది వచ్చేసి బందారాకు. ఏదన్నా
సెగ్గడ్డ దానికి బాగా ఉపయోగపడుద్ది. నైట్ పూట కట్టేసామనుకో పగిలిపోద్ది తెల్లారి లోపల.
దానికి దానికి బాగా ఉపయోగపడుతుందంట, దానికి మెడిసిన్ ఉంటుంది.
దానికి మెడిసిన్ ఇంకేమీ లే. ఇదిగో
ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ ఫ్రూట్ ఉంటుంది కదా, ఇది ఫస్ట్ నాటు డ్రాగన్ ఫ్రూట్ అనమాట.
అది ఇది నాటుది, నాటుది.
ఇది నాటుది డ్రాగన్ ఫ్రూట్. ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చేస్తున్నాయి ఏమో చెట్లు.
ఇప్పుడంతా హైబ్రిడ్.
ఫస్ట్ స్టార్టింగ్ మేము చిన్నపిల్లలప్పుడు దీనికి వచ్చేటివి నాంజేడుకాయలు అనేటి వాళ్ళు. ఇప్పుడంటే డ్రాగన్ ఫ్రూట్. ఇది మా మా ఇంటి దగ్గరలో ఉండే చిన్న చిన్న ఫారెస్ట్. అంతా నిమ్మ తోటలు, మామిడి తోటలు అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇదే నామనే ఆ గుట్ట ఏంది?
వైట్ అంటే రాయి, కక్కిరాయి ఎక్కువ ఇక్కడ, కక్కిరాయి ఎక్కువ.
ఆహా, ఇక్కడ ఆడుంది మామిడి తోట.
లైవా ఎంత తెచ్చేస్తారు.
వచ్చి ఏం మన తెలియదు, నెట్ లేదు ఇక్కడ.
ఇదిగో గబ్బమ్మ చెట్టు, గబ్బ గౌరమ్మకి పూలు పెడతారు ఈ చెట్లు.
ఏ దాని పేరు ఏం పేరు?
పువ్వులు లేవు ఇప్పుడు, సీజన్ కాబట్టి లేదు కాబట్టి.
దాని పేరు ఏం పేరు? తంగేడు, తంగేడు చెట్టు.
తంగేడు, తంగేడు పూలు
మీ అన్న ఆయన అసలు ఫస్ట్ లైవ్లోకి ఎవరు రారు కదా.
ఆడెవరో ఉన్నారు.
బైక్
ఆహా, ఎవరు ఆ పెదమ్మ కట్లు కొట్టుకుంటుంది అక్కడ.
ఎవరా?
ఎవరో నేను చూసా ఇప్పుడు కట్లు కొట్టుకుంటుంది అక్కడ. ఇదండి చిన్న కలేకాయ చెట్టు చూడు ఎంత పెద్ద చెట్టు. జనవరి సీజన్లో అయితే ఫుల్ వస్తాయి కలేకాయలు. కానీ మనకు టౌన్లో అయితే కొనుక్కోవాలి. ఈ విలేజ్లలో అయితే ఇలా వచ్చేసి మంచిగా ఏరుకొని తినొచ్చు. పుట్టగొడుగుల కోసం వచ్చాము మేము ఇప్పుడు. ఎందుకంటే ఒక టూ డేస్ నుంచి వర్షం పడుతుంది, పుట్టగొడుగులు వస్తుంటాయని అందుకే అలా అలా మెల్లగా వచ్చామన్నమాట. కానీ ఒక్కడు కూడా దొరకట్లా. ఇవన్నీ కలేక చెట్లు, కలేకాయలు కలేకాయలు కాదు కాదు కాదు, రేగుపండ్ల చెట్టు ఇది. చూడండి రేగుపండ్ల చెట్టు. విలేజ్లో ఏం కొనవలేదు, మంచిగా అన్నీ దొరుకుతాయి. మేము ఇంకా నిన్ను చూసి మేము భయపడుతుంటే టకక్క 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 అని అంటుంటే నువ్వు. చూడండి విలేజ్లో కట్లు కొనవసరం లేదు, అన్ని మంచిగా కొట్టుకొని తీసుకెళ్ళి మంచిగా వండుకుంటారు.
అదే బందరా
అంతే.
కట్లు పెట్టుకుంటున్నారు.
కట్లు కూడా.
ఈ రూట్ కూడా ఒక ఊరికి వెళ్తుంది.
ఈ రూట్ ఒక రూ ఒక ఊరు అని మనకు తెలియదు ఆ రూటు.
అడవిలో ఊరు.
ఇది మామిడి తోట, mango tree. Forest forest small forest. ఇదేంది నాగమణి?
ఫారెస్ట్ దారి ఇది.
అమ్మ మనం పోలే ఉన్నట్టు.
అది మైక్
అదే గిన్నెదా?
మరి పిల్లలు కోసం నుంచి ఉంటారు.
ఇంతవరకు ఇంకా ఇంకా
అడవి
ఎవరో మీ అన్న నవ్వినాడు, వీళ్ళెవరో
జంబీ బ్లేడ్
తూమ్ తూమ్ తూమ్.
అన్న నవ్వాడా? ఎవరిని చూసి నవ్వాడు?
చూడండి విలేజ్లో ఎలా కట్లు ఏరుకుంటున్నారు, అన్ని కట్లన్నీ ఫ్రీ.
ఇదిగో ఇదిగో తుమ్మముళ్ళు తుమ్మముళ్ళు ముక్కులు చెవులు కొడతారు.
ఇది తుమ్మ చెట్టు. ఒకప్పట్లో పెద్దల కళ్ళ ముక్కులు చెవులు కుట్టుకునేటోళ్ళు. ఇప్పుడు ఇప్పుడు అంటే డబ్బులు ఎక్కువ అయిపోయినాయి కాబట్టి గోల్డ్ షాప్కి వెళ్ళి కుట్టించుకుంటారు.
కుట్టుకునేది ములుత కుట్టించుకుంటారు.
చూడండి ఎట్టుందో, ఎంత సాఫ్ట్ చూడు ఎలా ఉందో.
ఒకప్పుడు ఇయే అందరికి.
బాగా పెట్టు.
పొడిస్తే చచ్చిపోతారు అంతే. తుమ్ము తుమ్మ చెట్టు, ఎంత చిన్న చెట్టు.
తుమ్ము ముళ్ళు ఇది చిన్న చెట్టు. అది ముల్లే వేరేగా ఉంటుంది, వైట్ కలర్లో ఉన్నది.
ఇది కలేకాయలు
కలకాయలు పువ్వు ఫ్లవర్ వచ్చింది దానికి.
పూత పూసింది, చిన్న పువ్వు, ఇంకొచ్చేస్తాయి.
సీజన్ వస్తుంది ఇంకా.
ఇంకా అక్కడ ఉన్నాయంట పుట్టగొడుగులు, వాటిని తీసుకోపోదాం. ఎక్కడికి?
కర్లంపాడికి తీసుకెళ్ళాలనుకున్నాను.
ఈ దారిని వెళ్ళిపోతాం మేమా, వేరే ఊరికి వెళ్ళిపోతాం. ఇంకా అల్లగా నడుచుకుంటా నడుచుకుంటా నడుచుకుంటా. అదేం చెట్టు ఎంత పెద్దదే?
ఇవి మేకలు గొర్రెలు తినే చెట్లే.
ఆహా, అది కలే చెట్టు కదా అదే.
అదే కరే చెట్టు కాదు, గొర్రెలు మేకలు తింటాయి. అదే గొట్టికాయలు అంటారు, కొట్టుకొని తింటుంటాం పిల్లకాయలప్పుడు.
గట్టుకాయలు అవును.
ఆ చెట్టు కాయలు వస్తాయి, ఇంకా రాలా.
ఇది అందరికి తెలిసిన చెట్టే, వేప చెట్టు.
వేప చెట్టు, వేప చెట్టుని ఇంగ్లీష్లో ఏమంటారు?
ఏమో చూడండి ఎలా ఉందో.
ఇంకా రాయి రాయిలు
ఇంకా చాలా ఉన్నాయి అక్కడ చూపించేటి. ఇంకా వర్షం వచ్చేటట్టుంది. పుట్టగొడుగులు తీసుకుని వెళ్ళిపోవాలి ఇంక మేము. మష్రూమ్స్ మష్రూమ్స్ కోసం వచ్చామన్నమాట అడవిలోకి. ఇలాంటి దగ్గర ఉంటాయి మష్రూమ్స్. ఇవన్నీ ఇలాంటివన్నీ చూసుకుంటా పోతే మష్రూమ్స్ ఉంటాయి. అందుకే ఎత్తుక్కుంటా పోతున్నాం. ఒక ఫోర్ డేస్ నుంచి ఫుల్ వర్షం మాకు ఇక్కడ. డ్రాగన్ ఫ్రూట్, ఇదే డ్రాగన్ ఫ్రూట్ చూడండి. ఒకప్పట్లో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఇది. ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు పెట్టుకుంటే కానీ రావట్లా.
ఇవి కూడా తింటారు. ఈ పళ్ళు బాగా నల్లగా మగ్గతాయి, అప్పుడు తింటారు పిల్లలు.
ఇవి కూడా తింటారంట, ఇవి కూడా తింటారంట. కానీ చెట్టు పేరు మనకు తెలీదు.
ఇంకా పచ్చివి అవి తింటారు వాటిని.
చూడండి ఎలా ఉన్నాయో.
పిల్లకాయలు పెడితే మంచిది కూడా.
మంచిది కూడా, హెల్త్కి మంచిది అంట ఇవి పెడితే. కానీ ఆ చెట్టు పేరు తెలీదు, ఆ ఫ్రూట్ పేరు తెలీదు.
తెలీదు. చింత చెట్టు అది కూడా, చింత చెట్టు అది.
చింత చెట్టు, మనకి చింత చెట్టు, చింతకాయలు, అడవి చింత చెట్టు అన్నమాట అది.
అదే అది వచ్చింది అది.
మనం చేపల కూరలు వేసుకుంటాము. చింతపండు దీని నుంచే వచ్చేది మనకి చింతపండు. అంటే కొంతమంది తెలుసు, తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి చెప్తున్నాం. ఫుల్గా పూత మీద ఉంది చింత చెట్టు.
ఇదిగో బూడిదకాయలు, బూడిదకాయలు,
అయ్యక్క అయ్యి ఎక్కడ కనపడలేదు నాకు.
ఇదిగో బూడిదకాయలు పళ్ళు మా మగ్గలా ఇంకా అవి తింటారు, బాగా ఫేమస్ పండగలల్లో
తింటారు వాటిని. హాయ్ ఫ్రెండ్స్, ఇవి తింటారంట. వీటిని బూడిద కాయలు అంటారంట.
బూడిదకాయలు అంటారు. బూడిద పళ్ళు
మరి అవి ఎట్టో పండినాక తింటారంట వాటిని.
బాగుంటాయి.
అంత చెట్టు మొత్తం ఫుల్ ఉన్నాయి.
ఇదిగోదంతా కాయ కాయ చూపి
ఇవన్నీ అయ్యే పాములు ఉంటాయి.
ఇదిగో కాయలు
ఇటురా ఇటు సైడ్ అక్కడ మాట్లాడకూడదు. ఇవన్నీ అయ్యే.
ఆడ చూపి బాగా కనిపిస్తుంది.
చూడండి ఎలా ఉంది. పండితే తింటే చాలా మంచిదంట, హెల్త్కి కూడా మంచిదంట. అయితే అన్నీ పండిపోవాలి, కానీ ప్రస్తుతంగా పచ్చిగా ఉన్నాయి. అందుకని మేము ఇంకా ఎక్కువసేపు ఉండకూడదు ఇక్కడ, ఎందుకంటే పెద్ద పాములు ఉంటాయి ఇక్కడ.
బూడిదకాయలు బాగా
మష్రూమ్స్ కోసం వచ్చాం మేము చిన్న అడవిలోకి.
గొర్రెలు గొర్రెలు మేపుతాయింది, గొర్రెలు మేపాయింది.
మష్రూమ్స్ కోసం సర్చింగ్. ఇక్కడ గొర్రెలు ఎలా మేపుతున్నారు. నేను రావిన
లైవ్ వెళ్తుందా? పైన విమానం విమానం పోతా ఉంది.
టైం పడతా. ఆ విమానం కనిపించలే, మనం చూపించలేము ఇంకా. మష్రూమ్స్ కోసం సర్చింగ్ చేస్తున్నాం ఇప్పుడు. ఎక్కడ అక్కడ దొరుకుతాయి. ఇప్పుడు ఇది డౌన్లోడ్ అయ్యే సరే.
అది కూడా చెట్టు
ఇది కూడా ఒక పెద్ద చింత చెట్టు.
తాటికాయలు చూపిద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు మంచి ఫ్రూట్ చూపిస్తా. ఇప్పుడు తాటకాయలు చూపిస్తా. అవి పండిపోయినాయి. వాటిని కోసేదానికి వీల్లేదు కాబట్టి ఆ చెట్టుకి అట్లే వదిలేసినారు.
కోసేవాళ్ళు
మొత్తానికైతే బాగా పండు అయిపోయినాయి అవి. అవి కింద పడినప్పుడే తీసుకొని తింటారు. మష్రూమ్స్ కోసం సర్చింగ్ చేస్తున్నాం. ఇప్పుడు మాకు పుట్టగొడుగులు కనిపించట్లేదు. ఇదిగోండి ఇక్కడ తాటకాయలు కనిపిస్తున్నాయి మీకు. ఇవే బాగా
పైకెక్కి కొయ్యాల.
పండు అయిపోయినాయి. పచ్చప్పుడు ఎవరు కొయ్యలే వాటిని, ఎందుకంటే కోసేదానికి వీల్లేదు. ఇవి చూడండి ఎలా ఉందో.
ఇట్లా అటు పక్క కూడా కనిపిస్తుంది.
అందువల్ల ఎవరు కొయ్యలేకపోయినారనమాట అందులోకి వెళ్ళి. ఇంకా అట్లే నిలబడిపోయినవి, బాగా మాగిపోయినాయి.
ఇక్కడ ఉంటాయంట పుట్టగొడుగులు. మేమేదో చాలా దూరం వచ్చేసాం అడవిలోకి. ఇప్పుడు మధ్యలో వర్షం పడినా కూడా
తెచ్చుకోవాలి.
ఇంక తడిసిపోవాల్సిందే మేము. ఇంకా ఇది తుమ్మ చెట్టు, చిన్న తుమ్మ చెట్టు అనమాట. ఇంతకు మించి హైట్ పెరగదు ఇది, ఇంతే. చూడండి ఎలా ఉందో.
అంత ఆకు గ్రీన్గానే ఉంటుంది, మొక్క చూడు
మొక్క అంటే అలా ఉంటుంది.
అంత కలర్ వేరే.
ఇదంతా dragon fruits, first dragon fruit అదే.
సీజన్ బాగా వస్తాయి, ఎర్రగా వస్తాయి కాయలు.
ఇవన్నీ కలే చెట్లు, కలెక్కాయలు.
ఎర్ర పిల్లలు, జింక పిల్లలు, జింక పిల్లలు పోతారు.
లైవ్లోకి వస్తారు పోతారు, వస్తారు పోతారు, వస్తారు పోతారు.
ఇంపార్టెంట్ ఏం లేదు మేము.
ఏముంది అడవిలో, మొక్కలు చూపించారు, అలా చూపిస్తారు, బాగాలేం మనం.
అదిగో జింకలు పోతా,
జింకలు, అడవి జింకలు అవి చూడండి.
మనుషులు కూడా మేపుతారు ఇక్కడ జింకలు.
మనుషులు కూడా మేపుతారు అనమాట ఇక్కడ అడవి జింకల్ని.
మునగ చెట్టు
ఇది అడవి మునగ చెట్టు. చూడండి మునక్కాయలు ఎలా కాస్తున్నాయి.
కాయలు, పొట్టికాయలు, అడవి కాయలు పొట్టిగా వస్తాయి.
అడవి మునగ చెట్టు కూర మాత్రం చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటే, అది మేము కొయ్యలేము, ఎందుకంటే అదంతా కంప కంప కాబట్టి మేము కొయ్యలేం. వెళ్ళిపోతున్నాం ఇంటికి. Bye friends.
అదిగో మామిడికాయ మామిడి చెట్టు,
ఇంకా
నిమ్మ చెట్టు.
ఇప్పటికి ఎక్కువ ఉంది ఇక్కడ నెట్.
ఆ.